Vedhika first మునిలో స్టార్ట్ అయింది అమ్మాయి, లక్కీ హీరోయిన్. మళ్ళీ ముని కాంచన థర్డ్లో చేస్తుంది. చాలా సంతోషం. ముందుకన్నా చాలా బాగా ఇంప్రూవ్ అయింది, డ్యాన్స్లో కానీ డ్రెస్సింగ్ సెన్స్లో కానీ అన్నీ చూడటానికి చాలా సంతోషంగా ఉంది. ఆల్ the best. ఇంకా చాలా పిక్చర్ చేయాలని దేవుడు కోరుకుంటున్నాను. అలాగే నిక్కీ ఫస్ట్ ఫస్ట్గా ఇంట్రొడ్యూస్ చేద్దామని. సో ఆ అమ్మాయి కూడా ఫస్ట్ ఫిలింలోనే ఇంత కామెడీ చేయటం మీరు చూసిన తర్వాత చెప్తారు. చాలా బాగా కామెడీ కానీ యాక్టింగ్ కానీ చాలా బాగా చేసింది. తెలుగు తమిళ్లో నేను కన్ఫర్మ్ అయిన వెంటనే ఇక్కడ ఒక ఫిలిం రిలీజ్ అయ్యి హిట్ అయ్యి కూడా పోయింది అమ్మాయికి. సో ఇంకా చాలా పిక్చర్ చేయాలని నేను నమ్ముతున్న రాఘవేంద్ర స్వామి కోరుకుంటున్నాను. All the best. Shriman గురించి చెప్పాలంటే ఈ పిక్చర్లో kovai sarala, దేవదర్శిని, శ్రీమాన్ ఉండకపోతే ఏదో ఒక ఒక ఒకటి తగ్గినట్టు ఉంటుంది. నేను లాస్ట్ ఫిలింలో దేవదర్శిని లేకుండా కొత్త వాళ్ళు పెట్టి చేద్దామని చేశాను. నేను గుడికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా దేవదర్శిని కావాలని అడుగుతారు. అలాగే ఈ పిక్చర్లో నేను హీరో కన్నా చెప్పటం కన్నా kovai sarala, దేవదర్శిని, శ్రీమాన్ హీరో అని చెప్పడం కూడా, ఎందుకంటే కామెడీ చాలా బాగా చేస్తారు. సో ఈ పిక్చర్లో చేసిన టెక్నీషియన్స్ అందరికీ నా thanks చెప్పుకుంటున్నాను. ఈ పిక్చర్ని తెలుగులో రిలీజ్ చేసే ఠాగూర్ మధుర్ గారికి చాలా బాగా పబ్లిసిటీ చేస్తారు. చాలా మంచి వ్యక్తి ఆయన. ఈ పిక్చర్ వల్ల మంచి పేరు తీసుకుని మంచి డబ్బులు తీసుకుని హ్యాపీగా ఉండాలని నేను రాఘవేంద్ర స్వామి కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన ప్రొడ్యూసర్స్కి అందరికీ పేరు పేరుగా. తర్వాత శ్రీధర్ గారి గురించి చెప్పాలి. స్టైల్ ఆయనతోటి చేశాను ఒక డాన్సింగ్ ఫిలిం. ఆయన మాట్లాడేప్పుడు చెప్పారు స్టైల్ లాగా ఒక డ్యాన్స్ ఫిలిం తీయాలని. తప్పకుండా సార్, నాకు కూడా అది స్టైల్ ఫిలిం తీయాలని ఆశ. స్టైల్ పార్ట్ టూ తీద్దాన్ని మీరు చెప్పిన తర్వాత ఐడియా వచ్చింది నాకు. స్టైల్ టూ తీయాలంటే మంచి డ్యాన్సెస్ అన్నీ కావాలి దానికి. స్టైల్ టూ చెప్పిన వెంటనే ఇక్కడ ఇప్పుడు బాగా డాన్స్ చేసే వాళ్ళు ఎవరంటే అల్లు అర్జున్ ఒకటి, చరణ్ బాబు ఒకటి, ఎన్టీఆర్ కూడా బాగా చేస్తారు. సో అన్నయ్య చెప్పలేదని అనుకోద్దు, ఆయన బాస్ అన్నిటికీ. సో సో స్టైల్ ఫిల్మ్ తీసేప్పుడు పెద్ద హీరోలతోటి మనం ప్లాన్ చేసి బాగా చేద్దాం సార్ మనం. అలాగే ఇక్కడ ఈ సినిమా గురించి చాలామంది మాట్లాడారు, అదన్నీ ఓకే.